Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఆనియన్ పరాటా చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కొత్తిమీర వేసేసి ఇందులోనే కొంచెం గరం మసాలా, చాట్ మసాలా, కారం హాఫ్ టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, మొత్తం ఒక్కసారి మసాలాలన్నీ ఆనియన్కి పట్టే విధంగా కలిపి ఇందులో ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసేసి మొత్తం చేత్తో బాగా కలిపేసేయండి. ఇంక ఇప్పుడైతే నేను చపాతీ పిండిని కలిపి పక్కన ఉంటేసు పక్కన ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే చపాతీ డోని తీసేసుకొని మీకు ఎన్ని చపాతీలు కావాలో అన్నీ ఇలా రౌండ్గా చేసేసి మనం చపాతీలాగా చేసేసుకోవాలి. పొడిపిండి వేసుకుంటూ తాల్చుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఈ విధంగానే పిండి వేసుకుంటూ తాల్చుకోండి. ఇప్పుడు మధ్యలో మనం స్టఫ్ని పెట్టుకోవాలి. ఆనియన్ స్టఫ్ని ఎంత కావాలో అంత పెట్టేసేయాలి. పెట్టేసి ఇంకా ఇది రౌండ్గా ఫోల్డ్ చేయాలండి. చూపించిన విధంగా ఫోల్డ్ చేసేయండి. ఒకటైనా చేసేయవచ్చు, నేనైతే వెరైటీగా ఉంటుందని ఇలా మధ్యలో కట్ చేశానండి. ఇలా రెండు పార్ట్గా డివైడ్ చేశాను. మధ్యలోకి కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆనియన్ అనేది పైకి రావాలి. ఆనియన్ అనేది ఇప్పుడు పొడి పిండి వేసుకొని రెండు ఈ విధంగానే ఫోల్డ్ చేసేసుకొని ఒకటి పక్కన ఉంచేసుకొని ఇప్పుడు పొడి పిండి వేసుకొని మనం చపాతీ మళ్ళీ అంతా పల్చగా ఏం చేయొద్దండి, కొంచెం మందంగానే ఉంటుంది ఇది పరాటా అనేది. ఇంక ఈ విధంగా ఇలా తాల్చేసుకొని ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా చేసుకున్న ఆనియన్ పరాటాని దీనిపైన వేసేసుకోవాలి. దీనిపైన వేసేసి ఇది స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. మనం వేరే ఇంకొకటి చేసుకుందామండి. ఇది రెండు వైపులా కాల్చేసుకోవాలండి. స్లో మంట మీదనే కాల్చేసుకోండి. ఇంకొక సైడ్ కాలింది కదా, ఇంకొక సైడు కాలేలోపు ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. ఇంకా దీనిపైన ఆయిల్ అనేది లేదా బటర్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి.
నేనైతే ఆయిలే వేసేస్తున్నాను రెండు వైపులా. ఇంకా ఆయిల్ అయితే వేసేసి ఇంకా మన ఆనియన్ పరాటా అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన ఆనియన్ పరాటా అనేది రెడీ అండి. కూర ఏమి లేనప్పుడు, ఇంట్లో కూర ఏమి లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. పిల్లలు పెద్దలు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.